నువ్వు ప్రార్థిస్తే తొలగిపోయిన తుఫాను మరలా రాదు. చూడండి, వెళ్ళిపోయిన దెయ్యం ఎక్కడికి వెళ్ళినా చోటు దొరకలేదట. మళ్ళీ 7 దెయ్యాలు తీసుకొచ్చింది. చెడ్డ దెయ్యాలు, తనకంటే చెడ్డ దెయ్యాలు ఆ ఇంట్లోకి వచ్చేసాయి. అలా రాకుండా ఉండాలంటే పట్టుదలతో ప్రార్థించాలి. ప్రభు ఏదో తుఫాను తొలగించాడు, ప్రభు ఏదో ప్రమాదాన్ని తప్పించాడు, ప్రభు ఏదో అపాయాన్ని తొలగించాడు, ప్రభు ఏదో నష్టాన్ని తొలగించాడని సంకలు కొట్టుకుంటూ సంతోషాలతో సరదాలు చేయటం కాదు. పట్టు విడవక ఎవ్రీడే, ప్రతిరోజు పగలు అనగా తెల్లవారుతున్న సమయాల్లో, మధ్యాహ్నం ఖాళీ ఉంటే రాత్రి పడుకునే సమయాల్లో, ఇలా 3 పర్యాయాలు మోకరించినప్పుడల్లా గంట సేపు ప్రార్థన చేయి. రోజుకు 3 గంటలు ప్రార్థన చేయి. నీ జీవితం దీవెనకరమైన జీవితముగా అంటారు కదా జనులు, 3 పువ్వులు 6 కాయలని ఆశీర్వాదకరంగా మారుతుంది. కీడు ఉండదు, హాని జరగదు, చీకటి రాదు, వెలుగు వస్తుంది, దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. దావీదు జీవితంలో అదే జరిగింది. తన ఇంటి వారే తను చంపాలని చూసిన, కూడా కూడా ఉంటున్నటువంటి వారే కుయుక్తితో కుట్రతో కీడు చేసిన, తను చేసిన ప్రార్థన తను కాపాడింది, తను చేసిన భక్తి తను ఆదరించింది. అలాంటి భక్తి నువ్వు ఎందుకు చేయకూడదు? చెల్లెమ్మా, నీ భర్త నిన్ను అనుమానిస్తూ కొడుతున్నాడా? విశ్వాసంతో ప్రార్థించు, నీ భర్త మనసును యేసే మారుస్తాడు. తమ్ముడు, ఎంత ప్రయత్నం చేసినా నిష్ప్రయోజనం అయిపోతుందా? ప్రార్థన జీవితం లేకపోతే అంతే. ప్రార్థించు, నీ సమస్యలు ప్రభు తొలగించి సమాధానం ఇస్తాడు. దేవుని మీద ఆధారపడు. అందుకే భక్తుడున్నాడు, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నువ్వు లేక నేను బ్రతకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా అని ప్రార్థిస్తావా? మా గురించి ప్రార్థన చేసుకుందాం. యవనస్తులు, మీ చదువుల్లో ప్రయోజకులు అవ్వాలంటే మా గురించి ప్రార్థన చేయండి. మీ ఉద్యోగాలు దొరకాలంటే మా గురించి ప్రార్థన చేయండి. మీకు వివాహాలు జరగాలంటే మా గురించి ప్రార్థన చేయండి. పోయిన తుఫాను మళ్ళీ రాకుండా ఉండాలంటే మా గురించి ప్రార్థన చేయండి. ఈ తుఫాను పోగొట్టుట కోసమై 3 రోజులు ఉపవాసాలుండి ప్రార్థన చేయటం జరిగింది. కన్నీరు కార్చి ప్రార్థించడం జరిగింది. పట్టుదలతో ప్రార్థించడం జరిగింది. కనికరం చూపాడు కరుణామయుడు, ప్రమాదం తప్పించాడు యేసయ్య.